ప్రతి సంవత్సరం గణేష్ చతుర్థి నాడు ఇంట్లో కొత్త గణేష్ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. కానీ గణేష్ చతుర్థి రోజున మీ ఇంట్లో వినాయకుడి విగ్రహం తీసుకురావాలంటే ఎలాంటి విగ్రహం తీసుకురావాలో, ఎలాంటి విగ్రహం తీసుకురాకూడదో తెలుసుకోవాలి. భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలోని అనేక ప్రాంతాలలో గణేష్ పండుగను గొప్ప ఉత్సాహంతో జరుపుకుంటారు. హిందూ మతం ప్రకారం విఘ్న నాశనం చేసే గణేష్ చతుర్థి పండుగ చాలా ప్రత్యేకమైంది, చాలా ముఖ్యమైంది. కొన్ని చోట్ల గణేశుణ్ణి ఐదు రోజులు, మరికొన్నింటిలో పది రోజులు, చాలా ప్రాంతాలలో ఇరవై ఒక్క రోజులు జరుపుకుంటారు. గణేశోత్సవాల సందర్భంగా రంగురంగుల విగ్రహాలను తీసుకొచ్చి పూజలు చేస్తారు. గణేష చతుర్థి నాడు అప్ప తప్పి కూడా ఎలాంటి విగ్రహాన్ని తీసుకురాకూడదో చూద్దాం. గణేశుడి విగ్రహాన్ని కొనుగోలు చేసేటప్పుడు ముందుగా గణేశుడి తొండంపై శ్రద్ధ పెట్టడం చాలా ముఖ్యం. గణేష్ విగ్రహంలో తొండం ఏ వైపు వంగి ఉంటుందో తెలుసుకోవాలి. ఇది ఎప్పుడూ ఎడమ వైపునకు వంగి ఉండే గణపతిని కొనుక్కోవాలి. కానీ తొండం కుడివైపుకు వంగి ఉన్న వినాయకుడి విగ్రహాన్ని కొనకండి. నిలబడి ఉన్న వినాయకుడి విగ్రహాన్ని కూడా తీసుకెళ్లకూడదు. కూర్చున్న గణేష విగ్రహాన్ని తీసుకోవాలి. గణపతి విగ్రహాన్ని ఎన్నుకునేటప్పుడు ఈ విషయాలను గుర్తుంచుకోండి. గణపతి విగ్రహాన్ని కొనుగోలు చేసేటప్పుడు గణపతి చేతిలో మోదకం ఉందా లేదా అనేది గుర్తుంచుకోండి. ఈ విగ్రహం ఇంట్లో ఆనందం, శ్రేయస్సును తెస్తుంది. గణేష విగ్రహాన్ని కొనుగోలు చేసేటప్పుడు గణేష విగ్రహానికి వాహనం ఎలుక ఉందా లేదా అని గమనించండి. గణేష విగ్రహంలో మూషికం ఉండటం చాలా ముఖ్యం. ఈ కథనం ప్రజల విశ్వాసాలు, పెద్దలు, పురాణ పండితులు చెప్పిన ఆధారంగా మాత్రమే ఇవ్వబడింది. ఇది ఖచ్చితంగా వాస్తవమేనని చెప్పేందుకు ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. గమనించగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.